కార్తిక్ ఏం చేస్తున్నావు?
వర్క్ చేస్తున్నా.
అబద్ధం చెప్పకు, నువ్వు సినిమా చూస్తున్నావు అని నాకు తెలుసు, సౌండ్ వినిపించింది.
ఇప్పుడు ఏమైంది జైత్రి?
అరే మన పెళ్లి ప్లాన్ చేయాలని ఎప్పటి నుంచి చెప్తున్నా, స్కిప్ చేస్తున్నావు. ఇప్పుడు చేద్దాం కదా.
అవన్నీ నాకేమెరక జైత్రి, నువ్వే చూడు.
పెళ్లి నువ్వు నేను చేసుకుంటున్నాం కదా, మరి ప్లాన్ కూడా కలిసి చేయాలి కదా.
అయినా మనోళ్ళు పెళ్ళి కొప్పుకున్నారు కానీ పెళ్ళి ఎప్పుడా అని డిస్కషన్ పెట్టిండ్రా, అప్పుడు చూసుకుందాంలే.
ఆ డిస్కషన్ ఏ టైం కన్నా రావచ్చు, మనం ప్రిపేర్డ్గా ఉండాలి కదా.
ఏ టైమో కదా, ఆ టైంలో చూసుకుందాంలే.
మా నాన్న కాల్ చేస్తున్నారు.
మీ అయ్యేమైనా సీసీ కెమెరాలు పెట్టిండా? కరెక్ట్ టైంకి కాల్ చేస్తాడు.
ఆగు. ఆ నాన్న.
అమ్మా చైత్రి, అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీని కలుద్దాం అనుకుంటున్నాను రా.
ఓ సూపర్ నాన్న.
మరి ఎప్పుడు వస్తారు వాళ్ళు?
ఎక్కడికి?
వైజాగ్కి రా.
ఓ అడిగి చెప్తాను నాన్న.
సరే అమ్మా, కనుక్కొని చెప్పు.
ఏమైంది?
మీ ఫ్యామిలీని కలుస్తా అంటున్నారు.
అవునా, ఎప్పుడు వస్తున్నారంట?
అంటే వాళ్ళు రారంట, మిమ్మల్ని వైజాగ్కి రమ్మన్నారు.
ఏంది వైజాగ్ దాకా రావాలనా? గంత దూరం మా వాళ్ళు ఏడొస్తారు జయత్రి, మీ వాళ్ళని రమ్మనొచ్చు కదా.
వైజాగ్ నుంచి జోగిపేట ఎంత దూరమో జోగిపేట నుంచి వైజాగ్ కూడా అంతే దూరం. ఒకసారి అడగొచ్చు కదా.
సరే నేను మాట్లాడతాగు. హలో అమ్మా.
చెప్పు బిడ్డ.
అమ్మా, జయత్రి వాళ్ళ ఇంట్లో మనల్ని కలుస్తారంట.
అవునా, ఎప్పుడు వస్తున్నారు జోగిపేటకి?
అంటే అమ్మా వాళ్ళే మనల్ని వైజాగ్ రమ్మంటున్నారు.
ఏంది వైజాగ్ పోవన్నా? ఏంది వాళ్ళు రారా?
అంటే అమ్మా
ఏ ఈడున్న పనులకు మేమేడొస్తాంరా, వాళ్ళనే జోగిపేట రమ్మను.
అమ్మా అది
ఏ మాట్లాడక పెట్టే.
ఏమైంది?
వాళ్ళే మిమ్మల్ని జోగిపేట రమ్మంటున్నారు.
మా వాళ్ళేమో మిమ్మల్ని వైజాగ్కి రమ్మంటున్నారు. ఇప్పుడు ఎలా?
ఇప్పుడు ఎట్లా?
అమ్మా చైత్రి,
నాన్న నాకు అస్సలు ఒంట్లో బాగాలేదు నాన్న, ఒకటే దగ్గు జ్వరం.
డాక్టర్ దగ్గరికి వెళ్ళావా? టాబ్లెట్ ఇచ్చాడా?
ఇచ్చారు, కానీ గుర్తుందా నాన్న, చిన్నప్పుడు నాకు ఇలాగే ఒకసారి ఫీవర్ వచ్చినప్పుడు మీరు నా పక్కనే ఉండి చూసుకున్నారు. ఒక తడి క్లాత్ నా ఫోర్ హెడ్ మీద పెట్టి టైంకి టాబ్లెట్స్ ఇస్తూ, గంటకోసారి టెంపరేచర్ చెక్ చేస్తూ ఎంత బాగా చూసుకునేవారో. ఇప్పుడేమో నేను ఇక్కడ ఒక్కదాన్నే.
అలా బెంగెట్టుకోకమ్మా, వచ్చేయమంటావా?
పర్లేదు నాన్న, మీకెందుకు ఇబ్బంది లేండి.
నీకంటే ఎక్కువేముందిరా. సాయంత్రం బయలుదేరుతాను, సరేనా?
Thank you నాన్న.
హలో అమ్మా, ఆలే హైదరాబాద్ వస్తురట్నే.
ఇంకో యాభై కిలోమీటర్లు అయితే జోపేట వస్తుంది కదరా.
అమ్మా వాళ్ళు మన కోసం ఆరు వందల కిలోమీటర్లు వస్తున్నారు, మీరు యాభై కిలోమీటర్లు రాలేరా?
సరే ఇక వస్తాం తి.
అబ్బా thanks అమ్మా. ఎస్,
ఇంతకీ మీటింగ్ ఎక్కడ పెట్టుకుందాం?
ఇంకేడా మన ఇంట్లోనే.
అప్పుడు మన ఇద్దరం కలిసి ఉన్నట్టు తెలిసిపోతుంది కదా, దొరికిపోతాం.
అయ్యా అవును, మొన్న కూడా మీ అమ్మ కాడ టంగ్ స్లిప్ అయినా. అయినా మా అమ్మ హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా ఈడికే వస్తుంది.
మరేం చేద్దాం?
అయినా మా అమ్మ సాయంత్రం వరకు ఊరెళ్ళిపోతుంది, అప్పటి వరకు నువ్వేడుంటావు అనేది చూడాలి.
ఏముంది, మా అయ్య వస్తుండు కదా, అదే మా నాన్న వస్తున్నారు కదా, సాయంత్రం కల్లా ఎలాగో ట్రైన్ ఎక్కేస్తారు. అదే టైంకి మీ మమ్మీని కూడా బస్సు ఎక్కిస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
సరే గాని మీటింగ్ ఎడా పెడదాం?
అరే ఏంద్రా మీరిద్దరు ఇంత పరేషాన్ అవుతుర్రు చిన్న చిన్న మ్యాటర్స్కి? ఇప్పుడు మీటింగ్ ఇంట్లో పెట్టిరనుకో ఏమైనా తేడా కొడితే లొల్లి చేస్తారు. అదే మీటింగ్ అవుట్డోర్లో పెట్టిరనుకో ఏమైనా కింద మీద అయినా చుట్టూ జనం ఉంటారు కదా, ఏం లొల్లి చేయరు, కామ్గా డీల్ చేస్తారు.
అరే టోనీ, గింతుషారు ఎప్పుడైనా రా.
తెలుసు కదా నేను చిన్నప్పటి స్పీడే, మీరే గమనించలేదు. ఎట్లిచ్చినా చి ఏం కుళ్ళు మోహన్రా నీ పిల్ల.
జలుబు జ్వరం అని అబద్ధం చెప్పి నన్ను హైదరాబాద్ పిలిపించావు. పెళ్ళికి ముందే వాళ్ళు నేను వెనకేసుకొస్తున్నావు. పెళ్ళాక మమ్మల్ని పట్టించుకుంటావు అసలు?
సారీ నాన్న, ఈ ఒక్కసారికి అంతే, తర్వాత మనం ఎలా చెప్తే అలా.
ఏమోరా, చూసావా ఇక్కడికి కూడా మనమే ముందొచ్చాం. ఇంతకు వాళ్ళెక్కడా?
వచ్చేస్తుంటారు నాన్న, ఒక్క నిమిషం.
అమ్మ వచ్చి అర్ధగంట అవుతుంది, లోపల పోదాంపా, జైత్రి కూడా కాల్ చేస్తుంది.
అట్లా కాదురా, వాళ్ళకంటే ముందు మనం వచ్చినామని తెలిస్తే ఇజ్జత్ పోతుంది. ఇప్పుడు వాళ్ళు వచ్చిండ్రు కదా, ఇక మనం పోదాంపా.
అమ్మా అంటే నువ్వు ఖతర్నాకున్నావు.
పిల్లగానోళ్ళ అమ్మ అంటే ఆ మాత్రం ఉండాలి మరి.
పా.
అది
బాగున్నారా అంకుల్?
బాగున్నాను బాబు. నమస్కారం అమ్మ.
నమస్కారం అండి.
నా పేరు మహేంద్ర, జయత్రి వాళ్ళ ఫాదర్ని.
నమస్కారం అండి, నా పేరు విజయ, నేను కార్తిక్ వాళ్ళ మదర్నండి.
నమస్తే అంకుల్, నా పేరు టోనీ, కార్తీక్ గారు జానేమాన్.
అంటే?
జిగిరి దోస్తుని. అదే ప్రాణ స్నేహితుని అంకుల్.
ఓ, కూర్చోండమ్మా, కూర్చో బాబు.
మీరొక్కరే వచ్చిండ్రా?
అవునండి, ఇంట్లో ఎవరికి రావడం కుదరలేదు.
మా ఆయన బిజీగా ఉన్నారు, అందుకే రాలేకపోయారు.
ఓ,
అయినా ఏందిరా కార్తిక్, గీ చాయ్ షాప్లో మీటింగ్ పెట్టినో, మంచి నీ ఫ్లాట్లోనే పెడితే అయిపోతుండే కదరా, అందరు కొండి పెడుతుంటే.
<laughs> అది
ఆగో,
ఏమన్నా తింటారా?
ఏదో ఒకటి చెప్పమ్మా.
అంకుల్, మీరేమైనా తింటారా?
ఏదైనా పర్లేదు బాబు.
చెప్పమ్మా, ఏం తింటావో?
ఏముంటాయి రైడా?
అరే గీడేముంటాయి అంటే ఇక పిజ్జాలు, బర్గర్లు, పాస్తాలు ఉంటాయి.
బిర్యానీ ఉండదా?
అంకుల్ ఇది హోటల్ కాదు బిర్యానీ దొరకనికి, ఇది కేఫే.
పిజ్జా తింటారా నాన్న?
సరే అమ్మా.
మీరా ఆంటీ?
ఏదైనా పర్లేదమ్మా.
ఓకే, ఒక మార్గరీటా.
Okay madam.
అమ్మా ఏమైనా మాట్లాడి.
అరే నేను మాట్లాడినా?
ఏ నువ్వు ఉండుబే
ఓకే.
ప్లీజ్ అమ్మా, ఏమైనా మాట్లాడు.
నేనే మాట్లాడన్నారా? చాలా బాగా పెంచారండి మీరు జయత్రిని. జయత్రి మా అందరికి బాగా నచ్చింది, అందుకే ఒక్క రూపాయి కూడా కట్నమే వద్దు మాకు.
కానీ మీ అబ్బాయి మా ఇంట్లో ఎవరికి నచ్చలేదమ్మా. ముఖ్యంగా మా అమ్మకి మా తమ్ముడికి మీ అబ్బాయి అంటే అసలు ఇష్టం లేదు. నేను నా భార్య కూడా మా అమ్మాయికి ఇష్టమని ఒప్పుకున్నాం.
నానా
ఇంకేం రోజులమ్మా, కొద్ది రోజులే. ఆ తర్వాత ఎలాగో మీ అబ్బాయి నచ్చేస్తాడనుకోండి.
మా ఊనికేం తక్కువ, అందం తెలివి లేకపోయినా మంచి జాబున్నది, మస్తాస్తున్నది.
అమ్మా
ఆగురా, చెప్పండి లగ్గం ఎట్లా చేద్దామంటారు?
అది మీరు చెప్పాలమ్మా, చేయాల్సింది మీరేగా.
ఆగో, లగ్గం పిల్లింటికాడ కదా చేసేటిది.
అవుననుకోండి, కానీ మా దాంట్లో మాత్రం పెళ్ళి అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర చేస్తాం.
అంటే నాకెందుకో వీళ్ళు పైసలు బచాయించడానికి ప్లాన్ వేసారు అనిపిస్తుంది.
అంతే అంటవారా?
అంతే.
కానీ పెళ్లి ఖర్చు మొత్తం మేమే పెట్టుకుంటాం.
అంటే ఇదేదో మంచి ఆఫర్ లెక్క ఉంది.
అయినా మొత్తం మీదే అంటే ఎట్లండి, మేము కూడా కొంచెం పెట్టుకోవాలి కదా.
లేదండి, మా ఆచారం ప్రకారం పెళ్లి ఖర్చులు మొత్తం కూడా అమ్మాయి తరపు వాళ్ళు పెట్టుకోవాలి.
మీరు రూపాయి కూడా ఇవ్వకండి. మండపంలో కుర్చీ దగ్గర నుంచి వంట వరకు మొత్తం మాదే. మీరేం చేయాలంటే కేవలం వచ్చి అక్షింతలేంటి చాలు.
సరే అండి, మా ఆయన్ని అడిగి చెప్తాను. అయినా మొన్నటిదాకా వైజాగ్లో పెళ్ళంటే మా వాళ్ళు అందరు వస్తారో రారో అనుకున్నా. ఇప్పుడు మా కన్నే పెళ్ళి కదా, అందరు వస్తారు.
పైగా ఖర్చు మొత్తం మీదే అంటుర్రు.
అరే ఉండురా,
సారీ సారీ ఆంటీ.
వంటలన్నా మాకు ఇడిచిపెట్టుండ్రు కదా. అసలే లగ్గం కంటే ఎక్కువ భోజనాల గురించి మాట్లాడుకుంటారు మా దగ్గర.
అరే, ఆ విషయంలో మీకు ఎలాంటి ఇబ్బంది రాదు. ఏ ఒక్కటి వదలకుండా అన్నీ వడ్డించే పూర్తి బాధ్యత మాది. అన్నం, పప్పు, సాంబార్, రసం, పచ్చళ్ళు, స్వీట్లు, బెండకాయ, వంకాయ, ఎన్ని కూరగాయలుంటే అన్ని కూరగాయల భోజనాలు దగ్గరుండి పెట్టిస్తాం.
ఆ కూరగాయలన్నీ మా వాళ్ళు ఒప్పుకోరు. మా వాళ్ళకి చుక్కా ముక్క పక్కా ఉండాలి.
జైత్రి, ఏంటిది?
అయినా మా దగ్గర పెళ్ళెంత మంచి చేసిండ్రని చూడరు, మటన్ ఉడికిందా మందు పోసిండ్రా లేదా అని చూస్తారు.
జైత్రి, పెళ్లిలో మాంసం ఏంటి?
కార్తిక్, ఏంటిది? మనం మాట్లాడుకున్నాం కదా.
అమ్మా, వాళ్ళ కాడ పెళ్ళిళ్ళల్లా కౌసు పెట్టరట్నే.
ఏయ్, అడ్డ కుడుతుందిరా, నేను ఒప్పుకోను.
హే నడిమిట్లా నీ ఓవర్ యాక్షన్ ఏంద్రా, బయటవో.
ఎవరిని? అరే నేను నేను నీ చెడ్డి దోస్తురా.
నీ ముడ్డి మీదంట, బయటవా.
పిజ్జా చెప్పినావా, తినిపోతా.
అరే వాడన్న దాంట్లో తప్పేమున్నదిరా? అయినా నాన్ వెజ్ లేని పెళ్ళిళ్ళకు నువ్వు పోతావురా? మన ఇజ్జత ఏం కావాలరా? మన కాందాన్ మొత్తంలా మొదలు పెళ్ళయ్యేదే నీది, ఎట్లుండాలరా?
అమ్మా, పెళ్ళి మంచిగా చేసుకుందామమ్మా, కానీ ముక్క మందు వద్దు అంతే.
నువ్వు కూడా వాళ్ళ దిక్కే మాట్లాడతావేమ్రా? చూడండి, మాకు పెళ్ళికి ఎట్లాంటి అభ్యంతరం లేదు, కానీ వంట విషయంలో మాత్రం తగ్గేదే లేదు అసలు. మా ఇజ్జత్ ముఖ్యమండి మాకు.
చూడమ్మా, పెళ్ళి అనేది పవిత్రమైన పూజ లాంటిది, అందులో నీసు పట్టకూడదు.
మా దగ్గర పెడతారండి.
అంత సరే అనుకున్నాక ఈ ఒక్క విషయంలో ఎందుకు మీరంత మొండి పట్టుదలగున్నారు? మేమైతే నాన్ వెజ్ పెట్టమండి.
మీ ఆచారం ప్రకారం పెళ్లి మా దగ్గర చేస్తున్నారు, రూపాయి కట్నము తీసుకుంటలేము. మీరు మా కోసం కనీసం నాన్ వెజ్ పెట్టచ్చు కదండి.
సారీ అమ్మా, అదైతే కుదరదు, మీరే ఆలోచించుకోండి.
మేము అదే అంటున్నాం, మాకు కూడా కుదరదు, మీరే ఆలోచించుకోండి.
అమ్మా ఏంటి?
జైత్రి, బయలుదేరదామా? ఏదో దానం చేస్తున్నట్టు కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటున్నామని గొప్పలు మాట్లాడుతున్నారు.
అది
ఏందమ్మా అట్లా మాట్లాడతావు?
వాళ్ళే పోయినాక మనమేం చేస్తాం రా ఈడ? నడు.
ఛ,
మనం పిజ్జా తినిపోదాంలే. అవును, ఇంతకీ పిజ్జాకి బిల్లు కట్టలేదా?
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావురా?
మణికొండ.
పాత ఫ్లాటేగా?
అదే అదే ఫ్లాట్.
జాగ్రత్తరా.
నాన్న, కార్తిక్ గురించి కొంచెం ఆలోచించండి కదా, నా కోసం.
ఇంట్లో ఎవరికి ఇష్టం లేకపోయినా కష్టపడి ఒప్పించింది ఎవరికోసం? నీకోసమే కదా. మనకి కొన్ని పద్ధతులు ఉంటాయి, అవి వాళ్ళు పాటించాలి. కార్తీక్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ఒప్పించమను. నేను బయలుదేరుతాను, జాగ్రత్త. ఆటో.